என்ன <laughs> <laughs> మా శివశక్తి గ్రూప్ నుంచి అందరికి కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను హోస్టల్ అగ్రిటెక్ లిమిటెడ్ వచ్చేసి ఇక్కడ మన రాయలసీమలో ఇది రెండో షాపు ఫస్ట్ అవుట్లెట్ వచ్చేసి పులివెందుల్లో మనం ఓపెన్ చేయడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం రైతులకి కంపెనీ నుంచి డైరెక్ట్గా రైతుకి ప్రోడక్ట్ అందేట కంపెనీ నుంచి డైరెక్ట్గా రైతుకి ప్రోడక్ట్ అందినప్పుడు ముఖ్యంగా నాణ్యమైన ప్రొడక్ట్ అందుతుంది రెండోది వచ్చేసి ప్రైస్ విషయంలో కూడా ధర విషయంలో కూడా కొంచెం మార్కెట్ తో చూడ్చుకుంటే కొంచెం అందుబాటులో ఉంటుంది అన్నమాట ఈ రెండు ముఖ్య ఉద్దేశాలతోటే మనం ఇక్కడ అవుట్లెట్ ఓపెన్ చేయడం జరిగింది ఇది అన్ని పండుగకు సంబంధించి అన్ని పండుగలకు సంబంధించి ఫిట్ సైడ్స్ గురుగు మందులు కానీ అలానే గ్రోత్ ప్రమోటర్స్ కానీ మైక్రోన్యూట్రియన్స్ కానీ అన్ని రకాల పంటలకు సంబంధించి అన్ని రకాల మందులు పురుగు మందులు అన్ని రకాల గడ్డి మందులు కానీ అన్ని రకాల మందులు దొరుకుతాయండి మన స్టోర్స్లో వచ్చేసి ముఖ్యంగా రైతు ఉండే కొన్ని ఉండే కొన్ని సంవత్సరం సంవత్సరం పెట్టుబడి ఎక్కువ అవుతూనే దానికి కారణం మన అందరికీ తెలియదు కాదు రోజు రోజులు ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి అన్ని విషయాల్లో అదే రైతు డైరెక్ట్గా కంపెనీ రైతు కనిచేసేటప్పుడు మధ్యలో ఎవరు ఏర్పాటు వలన కొంచెం అందుబాటులో కంపల్సరీ అందుబాటు ద్వారా ఇవ్వాలను ఉద్దేశం మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది అట్లానే మన రాయలసీమలో మిగతా టౌన్లో కూడా మేము సుమర్లో షాప్స్ ఈ అవుట్లెట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది అనమాట కంపెనీ అవుట్లెట్ ఓపెన్ చేయటం జరుగుతుంది ఈ రెండో షాపుగా ఎమిగినీ ఎన్నుకున్నాం మేము మన రాయలసీమలో తప్పనిసరిగా నంజాల్లో కూడా ఇంకొక నెల లోపల నంజాల్లో అట్లానే పూరవ కళ్యాణదుర్గం ఇంకా కడప కర్నూలు ఆదోని కూడా ఆదోని కూడా ఆళ్ళగడ్డ కూడా మనం ఈ మూడు నెలల్లోనే ఫస్ట్ పాటలోనే ఓపెన్ చేయడానికి కంపెనీ రెడీగా ఉందనమాట దానికి తగ్గట్టు ఏర్పాటు జరుగుతుంది ఈ కంపెనీ ముప్పై సంవత్సరం అన్నమాట ఇది ఇది రెండో సంవత్సరం ఐదో సంవత్సరం పదో సంవత్సరం కాదు మేము మార్కెట్లో ముప్పై సంవత్సరాల నుంచి శివశక్తి గ్రూప్ ద్వారా అందించుకోవడం జరుగుతుందనమాట ఈ శివశక్తి గ్రూప్ ద్వారా మనం ముప్పై సంవత్సరాల నుంచి అందించుకోవడం జరుగుతుంది ఇది ఫస్ట్ ఈ కంపెనీ ముఖ్య ఉద్దేశం ఈ కంపెనీ డైరెక్టర్ కానీ ఎండి కానీ చైర్మన్ కానీ వీళ్ళందరూ కూడా అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళే అగ్రికల్చర్ వలన ఆ ఫ్యామిలీలో ఉండే అగ్రికల్చర్ ఫ్యామిలీలో ఉండే నష్టాలు ఎదుర్కొన్న వాళ్ళే అనమాట అందుకోసం ఏం చేశారంటే ముఖ్య ఉద్దేశం ఒక కంపెనీ ఆర్ అండ్లోనే కాకుండా మా పొలాల్లో కూడా కంపెనీ మేనేజ్మెంట్ పొలాలు అట్లానే ఎంప్లాయీ ఎంప్లాయీస్ పొలాల్లో కూడా ఫస్ట్ ట్రైల్ వేయటం జరుగుతుంది ఇది నాణ్యం అనుకుంటేనే రిలీజ్ చేయడం జరిగింది అనమాట లేకపోతే ఇది రిలీజ్ అయ్యింది క్వాలిటీ ఉంటేనే రిలీజ్ చేస్తాం క్వాలిటీ లేకపోతే మాత్రం ప్రొడక్ట్ అనేది బయటకు రాదు కార్ండీ నుంచి అది ముఖ్య ఉద్దేశం ఎందుకు మేము అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వచ్చాం వ్యవసాయ ఇప్పుడు కూడా మా బ్రదర్స్ కానీ అట్లానే బహుమతులు ఇలా వ్యవసాయం మీదే ఆధారపడి ఉన్నారన్నమాట ముప్పై సంవత్సరాలు కూడా మన రాయలసీమలో లక్షలాది మంది రైతులకు మన ఇవ్వటం జరిగింది మన ప్రొడక్ట్ ఇవ్వటం ఒకసారి కాదు మనకి ఇక్కడనే ఉండాలి కొన్ని పది సంవత్సరాల నుంచి వేసే రైతులు ఇట్లా ఈరోజు మా అవుట్లెట్కి వచ్చారన్నమాట ఒక్కొక్కరు చెబుతుంటే చాలా ఆశ్చర్య వేసింది ఒకరు పదిహేను సంవత్సరాల నుంచి అని ఒకరు పది సంవత్సరాల నుంచి అని మీకు మనకు ప్రత్యక్షంగా ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉంటారా మీ పేరు పెద్ద ఆయన రామకృష్ణారెడ్డి గారు రామకృష్ణారెడ్డి గారు ఎనిమిది సంవత్సరాల నుంచే ఎనిమిది సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి మా కంపెనీ మందులు వాడటం జరిగింది కాకపోతే ఈ ఎన్ని సంవత్సరాల మీద కూడా ఇక్కడ ఈ అవుట్లెట్ వలన ఏంటంటే ఆయనకి కనీసం ట్వంటీ పర్సెంట్ తక్కువలో ఈరోజు ప్రొడక్టులు తీసుకోవడం జరిగింది ఆయన అంతకుముందు పోయిన సంవత్సరం తీసుకున్న దానికంటే కూడా ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ తక్కువలో ఆయన ప్రొడక్టు కొనుక్కోవడం జరిగింది ఇది ముఖ్య ఉద్దేశం అండి అవుట్లెట్ల వల్ల से अथे विड़ो इते कंपनी ॾिठो वठंदा लाभ में